యేసు ఆశ్చర్యకరుడు. ఇదే కాలంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా 66వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుతున్నాను. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. దేవునికి మహిమ కలుగునుగాక. తల్లి తన బిడ్డల్ని ఎప్పుడు కూడా ఆదరిస్తుంది, హక్కునకు చేర్చుకుంటుంది, ప్రేమిస్తూ ఉంటాడు. దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని అదే రీతిగా ఆదరిస్తాను అంటున్నాడు. అవును, ఈ లోకంలో ఆదరణ కరువైనది. ఆదరించేవారు మన కంటికి కనబడట్లేదు. అవమానపరిచేవారు ఉన్నారేమో కానీ, నిందలు వేసేవారు ఉన్నారు కానీ ఆదరించేవారు లేరు. ఎందుకంటే ఎప్పుడైతే మీరు బలహీనులుగా అవుతారో అప్పుడు ఆదరణ కావాలి. మీరు శ్రమలో ఉన్నప్పుడు, వ్యాధిలో ఉన్నప్పుడు ఆదరించబడితే బాగుండు అనే ఆలోచన మీలో కొన్నిసార్లు రావచ్చు. కానీ ఎంతో మంది పైన మీరు ఎక్స్పెక్ట్ పెట్టుకొని, ఆశ పెట్టుకొని, పలానా వ్యక్తుల ద్వారా నేను ఆదరించబడతానని ఎదురు చూసి అలసిపోయిన అనుభవం మీ జీవితంలో ఉండొచ్చు. ఉదయకాలంన దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవుడే నిన్ను ఆదరించబోతున్నాడు. తన మాట ద్వారా తన వాక్కును పంపి తన శక్తిని నీకిచ్చి నిన్ను నిలబెట్టి ఆయన నిన్ను ఆదరించబోతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు ఎంతోమంది జీవితాలని మనం గమనించినప్పుడు వారి జీవితాలని ఆదరించి వారిని దేవుడు నిలబెట్టాడు. కాబట్టి ఉదయకాలమున దేవుడు నిన్ను ఆదరిస్తున్నాడు. ఆయన అంటున్నాడు, ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరించెదను అంటున్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తుంది, గాలి వాన చేత కొట్టబడిన దాన, ఆదరణ లేకుండా ఉన్నదాన అన్నది కూడా వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. దేవుడు అంటున్నాడు, నిన్ను ఆదరించి ఆయన నిన్ను బలపరిచి నిన్ను నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలంలో నేను ఒక్కడిని, ఒంటరిని, అనాథని అని ఎప్పుడూ అనుకోవద్దు. ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ఆయన నిన్ను నడిపించబోతున్నాడు. ఈ మాటని నమ్మండి. ప్రభువు మీ జీవితంలో కృప చూపబోతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవా, మీకు వందనాలు. ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరించెదనన్నావు. అవునయ్యా, నీ ఆదరణ అయ్యా ఎంతో గొప్పది. మీరు ఆదరించినప్పుడు మా జీవితాలు మార్చబడతాయి ప్రభువా. ఇదిగో చీకటి దుఃఖ దినములు తొలగిపోతాయి, వెలుగు కలుగుతుంది, బలము పొందుకుంటాం. కాబట్టి ఈరోజు ఎంతమంది బిడ్డలైతే తండ్రి మీరు నన్ను ఆదరించండి, మీరు నాతో ఉండండి, నన్ను నడిపించండి అని కోరుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా నీ వలన ఆదరణ కలుగునుగాక. ప్రభువా, ఈ మాటలు వారి హృదయంలో భద్రపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.